అందరికీ నమస్తే, this is Sai Kumar, welcome back to Sri Sai tutorial. ఈరోజు ఉదయం పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటి జరిగింది. అందులో ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా వచ్చాయి, ఎక్కడి వరకు అంటే ఏ క్లాస్ వరకు మనకు ఎక్కువగా కవర్ కావడం జరిగింది, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేశాడో క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అభ్యర్థులు కొన్ని వాళ్ళకు గుర్తున్నటువంటి క్వశ్చన్స్ అయితే పంపించడం జరిగింది. ఈవినింగ్ వరకు మిగిలినటువంటి అన్ని ప్రశ్నలు వాటికి సంబంధించినటువంటి సమాధానాలు కూడా క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ మనకు ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే మనకు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటి అంశాన్ని కనుక పరిశీలిస్తే ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఎయిత్ క్లాస్ దాటైతే వెళ్ళలేదు. క్వశ్చన్స్ అనేటువంటివి ఎక్కడి నుంచో కాదు, మనకు టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తున్నాయి కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. పేపర్ వన్ కాబట్టి ఎయిత్ క్లాస్ లోపు ఎయిత్ వరకు మాత్రమే వెళ్ళడం జరిగింది. కంటెంట్ పరంగా చూసుకుంటే తెలుగులో కూడా మనకు అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఉత్పత్తి అర్థాలు మనం రెగ్యులర్గా ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాస్ నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లున్నది అంటే మీడియం అండి. ఖచ్చితంగా మీరు ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే కనుక వన్ థర్టీ స్కోర్ అనేటువంటి సులభంగా చేయడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది, తెలిసిన క్వశ్చన్స్ అనేటువంటివి తప్పులు చేయకపోతే. ఇక్కడ చూసుకుంటే మొదటగా మనం తెలుగు పేపర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సుమతి శతకానికి చెందినటువంటి పద్యం అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. అది సులభంగానే ఉందంట, ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సామెతకు సంబంధించి ఒక అపరిచిత గద్యం అనేటువంటిది అయితే ఇచ్చారు. ఆ అపరిచిత గద్యం కూడా సులభంగానే ఉంది, అంటే డైరెక్ట్గా గద్యం చదవకపోయినా మనం ఆన్సర్ చేసే విధంగానైతే ఉంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు చెప్పిండ్రు. తనర్చు అనేటువంటి దానికి సంబంధించి ఇక్కడ అర్థమైతే అడిగిండ్రు. నాకు తెలిసి సిక్స్త్ క్లాస్ అనుకుంటా ప్రకాశించు అనేటువంటిది దీనికి సంబంధించిన ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ద్రవ్యాదులను ధరించున్నది వసుధకు సంబంధించి ఉత్పత్తి అర్థం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మాతృభాష దానికి సంబంధించి గొడవర్తి సూర్యనారాయణకు సంబంధించినటువంటి మనకు నిర్వచనం అనేటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాయప్రోలు సుబ్బారావుకు సంబంధించి రచన కానిది ఏది అని అయితే ఆప్షన్స్ తృణకంకణము, స్నేహలత, జడకుచ్చులు, మా ఊరు అనేటువంటి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది మా ఊరు అనేటువంటిది ఆన్సరు, మిగిలినవన్నీ కూడా ఆయనకు సంబంధించినటువంటి రచనలే. నెక్స్ట్ కొరవి గోపరాజుకు సంబంధించినటువంటి ప్రశ్న, ఆ రకమైనటువంటి అంటే సింహాసన ద్వాంతరంశికన, మిగిలినది ఏదో మనకి చెప్పలేదు కానీ కొరవి గోపరాజుకు సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఒకటి రావడం జరిగింది. నెక్స్ట్ నరసింహ శతకకర్త ఎవరు, కాకుత్స్థం శేషప్పక కవికి సంబంధించినటువంటి ప్రశ్న అయితే ఇచ్చారు. దాని తర్వాత ఒక పర్యాయ పదానికి సంబంధించినటువంటి అంశం కూడా రుధిరం అనుకుంటా, రుధిరము అనేటువంటి దానికి సంబంధించి పర్యాయ పదం అయితే వచ్చింది. కృష్ణార్జునులు దీనికి సంబంధించి సమాసం అయితే అడిగారు, ద్వంద్వ సమాసం అండి. సంధికి సంబంధించినటువంటి నిర్వచనం అంటే పూర్వ పరస్వరంలో పూర్వ పరస్వరం మొత్తానికి పోయి అంటే పూర్వస్వరం పోయి పరస్వరం వస్తే అది ఏది అని దానికి సంబంధించి సంధి నిర్వచనం అనేటువంటిది అడిగినరట. అవ్యయానికి సంబంధించి ఆహా అనేటువంటి అవ్యయం అనేటువంటిది అడిగారు. దాని తర్వాత పూర్వపదం సంఖ్యావాచకంగా ఉండేటువంటి సమాసం ఏది అని అడిగినట, అది ద్విగు సమాసం అండి. పల్లా దుర్గయ్యకు సంబంధించినటువంటి రచనలు పాలవెల్లి, గంగిరెద్దు ఈ రకమైనటువంటి అంశాల మీద అయితే అడిగినరు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అంటే సులభంగా ఓవరాల్గా తెలుగు కంటెంట్ కనుక చూసుకుంటే మనకు ఎయిత్ క్లాస్ అనేటువంటిది దాటైతే వెళ్ళలేదు. ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ లోపు ఎయిత్ క్లాస్ వరకు అంతకు మించి పోవట్లేదు పేపర్ వన్కి సంబంధించి. నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి వాళ్ళు మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు సైకాలజీ పరంగా చూసుకుంటే పియాజేకి సంబంధించినటువంటి సిద్ధాంతం పైన ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎరిక్సన్కి సంబంధించినటువంటి పాఠశాల దశ పైన అయితే ఒక ప్రశ్న అయితే ఇచ్చారు. దాని తర్వాత బ్రూనర్ బోధనా సిద్ధాంతం పైన అయితే ఒక ప్రశ్న అయితే వచ్చింది. వికాస నియమాలు, నోమ్ చామ్స్కీకి సంబంధించినటువంటి సిద్ధాంతం పైన, ఇలా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఏరియాస్ నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. సమ్మిళిత విద్యకు సంబంధించి ఇంతవరకు ఈ డిజేబ ఈ డెజిబుల్ వరకు ఉంటే శ్రవణ వైకల్యం ఉంటుంది అనేటువంటి అంశం పైన ఒక ప్రశ్న అయితే వచ్చింది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. దాని తర్వాత పర్సన్ విత్ డిజేబిలిటీకి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదుకు సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఇక మనకు ఓవరాల్గా సైకాలజీ పరంగా చూసుకుంటే ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ నుంచి రావడం జరిగింది. కానీ అప్లికేషన్ మెథడ్లో ప్రశ్నలు అనేటువంటివి వచ్చాయి. అక్కడ కొంత టైం అనేటువంటి తీసుకున్నది. అంటే ప్రశ్నలు అనేటువంటివి సులభంగానే ఉన్న క్వశ్చన్ చదివి అర్థం చేసుకోవడానికి కొంత టైం అనేటువంటిది పట్టింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇక నెక్స్ట్ ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే మనకు ఇంగ్లీష్ అనేటువంటిది గతంలో లాగానే జనరల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మీద పట్టున్నటువంటి వాళ్ళైతే సులభంగా చేయడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత మ్యాథ్స్ కంటెంట్ ఇవన్నీ కూడా అర్థాలు పర్యాయ పదాలు కనుక చూసుకుంటే మీకు ఫ్రీగా నేను మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేశాను. ప్రతి అంశాన్ని కూడా అందులో కవర్ అయ్యే విధంగా మెటీరియల్ అనేటువంటిది ఉంది, క్లియర్గా చూసుకోండి. ఇంతకుముందే ఈ అంశాలను చెప్పినటువంటి అభ్యర్థి తన దగ్గర మ్యాథ్స్ నోట్స్ లే లేకపోతే ఇదే నోట్స్ ప్రిపేర్ అయ్యానని చెప్పింది. ఖచ్చితంగా ప్రతి అంశం కవర్ అయింది, నేను మంచి స్కోర్ సాధిస్తాను అనేటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. అర్థాలు పర్యాయ పదాలు కూడా నేను క్లియర్గా అవన్నీ కూడా హైలైట్ చేశాను, కింద గీతలు కూడా పెట్టుంచాను. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉన్నది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని వాటిని క్లియర్గా పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. మరో విన్నపం ఏంటి అంటే ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మ్యాథ్స్ కనుక చూసుకుంటే ఇది కూడా ఎయిత్ క్లాస్ వరకు మనకు రావడం జరిగింది. ఎయిత్ క్లాస్ దాటి అయితే ఎగ్జామినర్ అయితే కంటెంట్ పరంగా పేపర్ వన్కి అయితే ఇంతకు ముందు కూడా వెళ్ళలేదు, ఇప్పుడు కూడా వెళ్ళలేదు. టెక్స్ట్ బుక్స్ నుంచి మాత్రమే మనకు ప్రశ్నలు వస్తాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎయిత్ వరకు మీరు పర్ఫెక్ట్గా ఉన్నారంటే ఈజీగా నూట ముప్పై స్కోర్ అనేటువంటి చేయడానికి మనకి ఇక్కడ ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మ్యాథ్స్ పరంగా చూసుకుంటే నాలుగు కొలతలు ఇచ్చేసి దేని ద్వారా త్రిభుజాన్ని నిర్మించవచ్చు అనేటువంటి అంశము, క్రమ షడ్భుజికి ఉండేటువంటి సౌష్ఠవాక్షాలకు సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగిండట. అంతంగాని ఆవర్తనం చెందేటువంటి దశాంశానికి సంబంధించి ఇక్కడ అకరణీయకు సంబంధించిన అకరణీయ సంఖ్యకు సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడిగిండ్రు. దాని తర్వాత యాభై నుంచి తొంభై ఒకటి మధ్యలో ఉండేటువంటి యాభై ఒకటి నుంచి తొంభై ఒకటి మధ్యలో ఉండేటువంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని అనేటువంటిది, దాని తర్వాత లాభ నష్టాలపైన ప్రశ్న, వయస్సులకు సంబంధించిన అంశం పైన అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడగడం జరిగింది. మెథడాలజీలో కనుక చూసుకుంటే టీఎల్ఎం పైన ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. విద్యా ప్రమాణాలకు సంబంధించిన అంశం పైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అడిగినరు అన్నారు. అంటే మెథడాలజీ పరంగా చూసుకుంటే జనరల్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే జనరల్ అంశాలు అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, విద్యా ప్రమాణాలు కానీ, భాష పరంగా చూసుకుంటే భాషకు సంబంధించినటువంటి నిర్వచనాలు, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే టీఎల్ఎం, అదేవిధంగా ప్రణాళికలు, దాని తర్వాత నిరంతర సమగ్ర మూల్యాంకనము, బోధనా పద్ధతులు, వీటిపైన ఖచ్చితంగా ప్రతిసారి అంటే డిఫరెంట్గా ఒక్కొక్కసారి మనకు అప్లికేషన్ మెథడ్లో అడుగుతున్నారు, కొన్నిసార్లు డైరెక్ట్గా అడుగుతున్నారు. ఈసారి ఇప్పుడు వచ్చినటువంటి పేపర్ వన్లో మాత్రం కొంత సులభంగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఈవినింగ్ వరకు కనుక చూసుకుంటే దాదాపుగా అందరూ మనకు మిగిలినటువంటి క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా పంపిస్తారు. అది రాగానే మీకు క్లియర్గా వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఏ అంశాలని కవర్ చేశాడు, ఏ రకంగా ప్రశ్నలు అనేటువంటివి మనకు ఉన్నాయి అనేటువంటి అంశం పైన కూడా పూర్తిగా క్లారిటీ అనేటువంటిది వస్తుంది. దాదాపుగా తెలుగు మనం చూసాము, సైకాలజీలో కొన్ని చూసాము, అదేవిధంగా మ్యాథ్స్లో కూడా కొన్ని చూసాము. మిగిలినటువంటి ప్రశ్నలు కూడా వాళ్ళు చెప్పిన వెంటనే మీకు ఈవినింగ్ వరకు the morning సెషన్లో జరిగినటువంటి అంశాలు, ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి అంశాలను కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.